డియర్ ఏజెంట్స్, రియల్ ఎస్టేట్లో ఏ ఏజెంట్ అయినా సరే సిక్స్ రూల్స్, నేను ఈ వీడియోలో చెప్పిన సిక్స్ రూల్స్ ఫాలో అయితే సక్సెస్ అవ్వచ్చు. మీరు రియల్ ఎస్టేట్ ఏజెంట్ అయితే ఈ వీడియో మీకోసమే. ఏ పాయింట్ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది కేవలం ఏజెంట్స్ కోసం మాత్రమే నేను చేస్తున్న వీడియో. ఒకవేళ మీరు కస్టమర్ అయితే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయండి. It's not made for you. Thank you. Okay, let's come to the topic. ఒకసారి ఈ సిక్స్ రూల్స్ ఏంటివి అనేది గుర్తు చేసుకుందాం, తర్వాత వాటి గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. రియల్ ఎస్టేట్లో ఒక ఏజెంట్ చేసే పనిని ఆరు భాగాలుగా విభజించాను. అవి: నెంబర్ వన్, మార్కెట్లో కొత్త కస్టమర్ని ఫైండ్ చేయడం, అంటే ఫైండింగ్ కస్టమర్. రెండు, ఐడెంటిఫైయింగ్ కస్టమర్, అంటే సైట్కి వెళ్ళక ముందే కస్టమర్ని స్క్రూటినైజ్ చేసి ఆ కస్టమరు మీ దగ్గర కొంటాడా లేదా అని తెలుసుకున్న తర్వాత సైట్ ట్రిప్ పెట్టడం. Number three, site trip. సైట్కి వెళ్ళేటప్పుడు కస్టమర్తో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు తెలిసి ఉండాలి. Number four, deal closing. Site trip complete అయిన తర్వాత డీల్ని క్లోజ్ చేయడం, అంటే కస్టమర్ చేత అడ్వాన్స్ కట్టించి బుక్ చేయటం. Next part, registration. Customer మిడిల్లో డ్రాప్ అవ్వకుండా రిజిస్ట్రేషన్ చేయించటం. Last one, taking reference from the same customer. ఈ కస్టమర్ దగ్గర రిఫరెన్స్ తీసుకొని అదే కస్టమర్ దగ్గర నుంచి మళ్ళీ బిజినెస్ సంపాదించడం. ఇవి సిక్స్ రూల్స్. వీటి మీద కమాండింగ్ వస్తే రియల్ ఎస్టేట్లో మీకు తిరుగులేదు, ఎవరి హెల్ప్ అవసరం కూడా లేదు, మీరే ఇండిపెండెంట్గా ఎదగొచ్చు. అయితే ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి మాటని క్షుణ్ణంగా ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే రిపీట్ చేసి ఒకటికి రెండు సార్లు చూడండి. Okay, let's get started. Main topic. ఈ సిక్స్ రూల్స్లో ఫస్ట్ వన్, ఫైండింగ్ కస్టమర్. మనం ఇక్కడ బాగా గమనిస్తే ఒక విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. మనం కస్టమర్ని పట్టుకుంటున్నామా, కస్టమరు మనల్ని పట్టుకుంటున్నాడా? ఎస్, మీరు విన్నది నిజమే, కస్టమరే మనల్ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనం కిరాణా సామాను కానీ, బట్టలు కానీ, బంగారం కానీ కొనాలంటే షాప్కి వెళ్ళి కొనుక్కుంటాము. ఇక్కడ షాప్ వాళ్ళకి మనం కస్టమర్లం. ఆ షాప్ అతను మనల్ని ఫైండ్ చేసి పట్టుకున్నాడా, మనం షాప్కి వెళ్ళి కొనుక్కున్నామా? సేమ్ అదే విధంగా రియల్ ఎస్టేట్లో కూడా అంతే. కస్టమర్లు డబ్బులు పట్టుకొని మీలాంటి నిజాయితీ గల ఏజెంట్ల కోసం వెతుకుతున్నారు. అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది, కస్టమరు ఎక్కడ వెతుకుతున్నాడు, ఏ ఏ పద్ధతిలో వెతుకుతున్నారు తెలిస్తే చాలు, సింపుల్, పని అయిపోయినట్లే. ఒక్కసారి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. ఫిఫ్టీ పర్సెంట్ ఈ సిక్స్ రూల్స్లో ఫస్ట్ రూల్ మీద క్లారిటీ వచ్చేస్తుంది. టాపిక్లో ఇంకొంచెం డెప్త్గా వెళ్దాం. ఇప్పుడు కొంచెం సేపు మనమే కస్టమర్ అనుకుందాం. మనం ఒక ప్లాట్ కొనాలనుకుంటున్నాం. ఫస్ట్ ఏం చేస్తాం? ఫ్రెండ్స్ని కానీ, బంధువులను కానీ, పక్కింటి వాళ్ళను కానీ, ఎదురింటి వాళ్ళను కానీ అడుగుతాం. అందులో ఎవరైనా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా, వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా మన పని అయిపోయినట్లే. ఇక్కడ మనకి బాగా అర్థం అవ్వాల్సిన విషయం, కస్టమరు ఎవరినైతే కలుస్తాడో అంటే ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ లిస్ట్లో మీరుండాలి. బంధువులు, ఆ బంధువుల లిస్ట్లో మీరుండాలి. ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, వాళ్ళల్లో కూడా మీరుండాలి. అతను ఎక్కడ వెతికితే అక్కడ మీరుండాలి. అలా ఎలా ఉండగలం అంటారా? చెప్తా. మీ ఫోన్లో ఫోన్ నెంబర్లన్నీ బయటికి తీయండి. ఒక పేపర్ మీద నోట్ చేసుకోండి. ఆ నెంబర్లలో వెతకండి. అందులో మీకు ఫ్రెండ్స్, బంధువులు, ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు ఇంకా చాలామంది కనిపిస్తారు. మీ అదృష్టం బాగుంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదు. మీకు కావాల్సినంత మంది అందులోనే దొరుకుతారు. అందరికీ కాల్ చేయండి, పర్సనల్గా కలవండి. మీ వెంచర్ గురించి, మీరు చేసే పని గురించి ఓపెన్గా చెప్పండి. అతని సర్కిల్లో మిమ్మల్ని రిఫర్ చేయమని అడగండి. అతని ఫోన్లో ఉన్న నెంబర్లను ఇవ్వమని అడగండి. అతని పేరును ఉపయోగించి వాళ్ళందరికీ ఫోన్ చేసి మాట్లాడండి. మీ బిజినెస్ గురించి చెప్పండి. అతనికి తీసుకోవాలని లేకపోయినా అతన్ని ఎవరైనా అడిగితే మీ పేరు చెప్తాడు. వాట్సాప్లో వెంచర్కి సంబంధించిన బ్రోచర్స్, లేఅవుట్స్, పిక్స్, వీడియోస్ అన్నీ షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లలో కూడా అడ్మిన్ పర్మిషన్ తీసుకొని అందులో కూడా షేర్ చేయండి. ఏది ఏమైనా మీరు చేసే పని అందరి మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. రియల్ ఎస్టేట్ అంటేనే మీరు గుర్తుకు రావాలి. Next, social media. Social మీడియాని ప్రాపర్గా ఉపయోగించుకోండి. ఫేస్బుక్, ఇందులో షేర్ చేయండి, అందరికీ ట్యాగ్ చేయండి. ఇవాళ రేపు ఫేస్బుక్ లేని వాళ్ళు ఎవ్వరూ లేరు. మీ లిస్ట్లో ఒక ఐదు వందల మంది ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి. అలాగే మీ ఫేస్బుక్ ఫ్రెండ్స్ అందరికీ ఉంటారు. మీరు అందరికీ ట్యాగ్ చేస్తే ఐదు వందలు ఇంటూ ఐదు వందలు రెండు లక్షల యాభై వేల మంది అవుతారు. అంటే మీ వెంచర్ గురించి రెండు లక్షల యాభై వేల మందికి రీచ్ అవుద్ది అన్నమాట. అందులో ఎంతమంది మీ కస్టమర్లుగా మారుతారు అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. అయితే ఎవరైనా ట్యాగ్ చేయొద్దంటే అతన్ని అన్ఫ్రెండ్ చేసేయండి. మీకు మీ ఎదుగుదలకు అవసరం లేని ఫేస్బుక్ ఫ్రెండ్ మీకు అనవసరం. ఇంకా ఫేస్బుక్ బిజినెస్ పేజెస్ ఉంటాయి. పేజీని క్రియేట్ చేసి మీకు సంబంధించిన యాడ్ అందులో పోస్ట్ చేసి కొంచెం పేమెంట్ చేస్తే వాళ్ళే పబ్లిసిటీ చేస్తారు. ఇంకా ఫేస్బుక్లో రియల్ ఎస్టేట్ గ్రూప్స్ కూడా ఉంటాయి. అందులో మెంబర్గా రిక్వెస్ట్ పెట్టండి, అందులో కూడా పోస్ట్ చేయండి. అలాగే ట్విట్టర్లో పోస్ట్ చేయండి. లింక్డ్ఇన్ కూడా ఫేస్బుక్ లాగానే ఉంటుంది, అందులో కూడా పోస్ట్ చేయండి. అందులో పెయిడ్ సర్వీసెస్ కూడా ఉంటాయి, వాటిని ఉపయోగించుకోండి. ఇన్స్టాగ్రామ్, అందులో కూడా పోస్ట్ చేయండి, అందులో కూడా పెయిడ్ సర్వీసెస్ ఉంటాయి, వాటిని ప్రాపర్గా ఉపయోగించుకోండి. మీ వెంచర్కి సంబంధించి చిన్న చిన్న వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. ఇంకా చాలా రియల్ ఎస్టేట్ వెబ్సైట్స్ ఉన్నాయి. కస్టమర్ టార్గెట్ బేస్డ్గా వెబ్సైట్ని సెలెక్ట్ చేసుకోండి. Ninety nine acres, Magic Bricks, Indian Property, O L X, Quikr, ఇలా ఇంకా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. ఇందులో ఫ్రీ సర్వీసెస్ ఉన్నాయి, పెయిడ్ సర్వీసెస్ ఉన్నాయి. వాటిని ఉపయోగించుకొని మీరు బిజినెస్ని జనరేట్ చేసుకోండి. Next, paper ads. మీరు యాడ్ ఇవ్వాలనుకున్న న్యూస్ పేపర్ని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. మీరు అమ్మే వెంచర్ని బేస్ చేసుకొని ఎలాంటి కస్టమర్ని మీరు టార్గెట్ చేస్తున్నారు అనే దాన్ని బేస్ చేసుకొని పేపర్ని సెలెక్ట్ చేసుకోండి. అలాంటి పేపర్లో యాడ్ పోస్ట్ చేస్తే మీకు వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్, పాంప్లెట్స్. న్యూస్ పేపర్లలో పాంప్లెట్స్ పెట్టి పబ్లిసిటీ చేసుకోండి. మంచి బిజీగా ఉన్న సెంటర్ చూసుకొని స్టాల్ పెట్టుకోండి, పాంప్లెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేయండి. రియల్ ఎస్టేట్లో ప్రాపర్టీ షోస్ జరుగుతూ ఉంటాయి. అక్కడ మీరు స్టాల్ బుక్ చేసుకొని ఎస్టాబ్లిష్ చేసుకోండి. మీలాగానే అలాంటి ప్రాపర్టీ షోస్లో చాలామంది స్టాల్స్ వేసుకుంటారు. చాలామంది కస్టమర్స్ అక్కడ ప్రాపర్టీ కొనుక్కోవడానికి వస్తుంటారు. ఇలా ప్రాపర్టీ షోస్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఎగ్జిబిషన్స్లో స్టాల్స్ వేయండి. అక్కడికి వచ్చిన కస్టమర్లందరికీ క్లియర్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏజెంట్స్ని రిక్రూట్ చేసుకోండి, వాళ్ళతోని ప్రాపర్గా బిజినెస్ చేయించుకోండి. టెలికాలర్స్ని కూడా రిక్రూట్ చేసుకోండి. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్స్ని వాళ్ళకి ఇచ్చి కాల్ చేయమని చెప్పండి. వాళ్ళ ద్వారా లీడ్స్ జనరేట్ చేయండి. అన్ని ఆఫీసులకు, సాఫ్ట్వేర్ కంపెనీలకు వెళ్ళండి. అక్కడ ముఖ్యమైన వాళ్ళని పట్టుకొని పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళండి. మీ వెంచర్ గురించి దానికి సంబంధించిన పూర్తి వివరాలని మీ దగ్గర ట్యాబ్లో కానీ ల్యాప్టాప్లో కానీ పెట్టుకొని వెళ్ళండి. లోపలికి వెళ్ళి మీ వెంచర్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ని అక్కడ ఎగ్జిబిట్ చేయండి. అక్కడ అందరూ కలిసి కొనుక్కుంటే స్పెషల్ ఆఫర్ని అనౌన్స్ చేయండి. ఇలాంటి సందర్భాల్లో ఒక్కోసారి బల్క్ బుకింగ్స్ కూడా వస్తాయి. అలాంటివి మాత్రం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. సైట్ ట్రిప్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా వహించాలి. ఇన్ని రకాలుగా కస్టమర్లు మీకోసం వెతుకుతూ ఉంటారు. అయితే మన తెలుగు వాళ్ళు పది కోట్లకు పైనే ఉన్నారు.
ఇక్కడ మన తెలంగాణలో, ఆంధ్రాలో, అబ్రాడ్లో అన్నీ కలుపుకొని అందరూ ఆల్మోస్ట్ ఏదో ఒక రోజు ల్యాండ్ కొనాలని చూస్తుంటారు. డెఫినెట్గా అది అందరి కల. ఉదాహరణకి దీనికి ముందు ఒక వీడియో పెట్టాను, కస్టమర్స్కి నాలెడ్జ్ ఇద్దామని, ల్యాండ్ ఎక్కడ కొనాలి అనే టైటిల్ తోటి. ఫోర్ డేస్లోనే ముప్పై ఐదు వేల మంది చూశారు. మనది రియల్ ఎస్టేట్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్. చూస్తే కస్టమర్ చూడాలి లేదా ఏజెంట్ చూడాలి, వేరే వాళ్ళు చూడరు. మనది అంత పాపులర్ ఛానల్ కాదు, పెద్దగా సబ్స్క్రైబర్సు లేరు. అయినా ఇంతమంది ఎలా చూశారు? దీన్ని బట్టి మనకు అర్థమవ్వాల్సింది ఏంటి? చాలామంది ఎక్కడ ల్యాండ్ కొనాలి అని డబ్బులు పట్టుకొని మరీ ఇన్ని మార్గాలలో మీకోసం వెతుకుతున్నారు. ఈ వెతికే క్రమంలో మీరు కస్టమర్ దృష్టిలో పడాలి అంటే మూడు విషయాల్లో క్లియర్గా ఉండాలి. ఒకటి, ల్యాండ్ క్లియరెన్స్. మీరు అమ్మే ల్యాండు మీకు పూర్తిగా తెలిసి ఉండాలి, లీగల్గా అది క్లియర్గా ఉండాలి, అంటే క్లియర్ టైటిల్ అయి ఉండాలి. Number two, location. మీరు అమ్మే ల్యాండ్ ఉన్న లొకేషన్కి అన్ని కనెక్టింగ్ రోడ్స్ ఉండాలి. ఏదైనా పెద్ద ప్రాజెక్ట్కి దగ్గరలో ఉండాలి. అదే క్వాలిటీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్టుకి కస్టమర్కి ఖచ్చితంగా రిటర్న్స్ వస్తాయని ముందు మీకు అనిపించాలి, అప్పుడే రికమెండ్ చేయండి. Number three, trust on agent. మీ మీద కస్టమర్కి నమ్మకం కలగాలి. నమ్మకం కలగాలంటే మీరు మాట్లాడే విధానం, మీరు కస్టమర్కి ఇచ్చే సర్వీసు, మీకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్, వీటి మీద బేస్ అయి ఉంటుంది. ఏజెంట్స్ కోసం ఇంతకుముందు కొన్ని వీడియోలు చేశాను, అవి ఒకసారి చూడండి. ఇది నేను చెప్పిన సిక్స్ రూల్స్లో ఫస్ట్ రూల్. మిగతావి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మీ అభిప్రాయాలను కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోకి వచ్చే రెస్పాన్స్ను బట్టి నేను ఈ సిక్స్ రూల్స్లోని మిగతా రూల్స్ గురించి చెప్తాను. Anyway, wait for the next video and all the best. Keep smiling. Have a great day.